Hi, welcome to our channel. మన ఛానల్ అయితే తప్పకుండా తప్పకుండా subscribe చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయగలరు. ఇక మనల్ని ఇంకొక భూతం ఒకటి పట్టి పీడిస్తుందండి. స్త్రీల వస్త్రధారణ గురించి చర్చ వారం 10 రోజులుగా జరుగుతూనే ఉంది. ఒక ఎదవన్నర ఎదవ చాలా నీచమైన భాష ఉపయోగిస్తూ పెద్ద యూట్యూబర్ అంట, ఏందో బెట్టింగ్ యాప్స్ మీద ఎందరో బ్రతుకులు ఎండగట్టాడంట. మరి ఇతని బ్రతుకు ఎండగట్టే వాళ్ళు ఎవరో నాకు అర్థం కావట్లేదు. ఆ వీడియోస్ కనుక చూస్తే వాంతి వస్తుంది. ఏంటా ఇతని గురించి ఇట్లా చెప్తున్నారని చెప్పేసి సెర్చ్ చేసి చూస్తే నేనైతే సబ్స్క్రైబర్గా లేను. దయచేసి ఎవరైనా సబ్స్క్రైబర్స్ ఉండి ఉంటే ఈ వీడియో చూస్తే దయచేసి అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. వాడికి మనం శిక్ష ఏవేయాలనేది తర్వాత ప్రజలు నిర్ణయిస్తారు. ముందు మన వంతు బాధ్యతగా అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వల్ల వాడు లబ్ధి పొందుతూ నెలకు 10 లక్షల దాకా సంపాదించుకుంటున్నాడంట. అంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఎప్పుడు వాళ్ళ మీద వీళ్ళ మీద పడి ఏడుస్తూ పోస్టులు పెట్టడమే. బెట్టింగ్ యాప్స్ చేసే వాళ్ళని బయట పెట్టు, మంచి చేస్తే మంచి అని ఒప్పుకుంటాం. ఎప్పుడు మన దేశాన్ని తప్పుగా మాట్లాడుతూ అవతల దేశాలు గొప్పవని చెప్తాడంట. వాడు ప్రపంచ దేశాలు తిరిగే యాత్రికుడంట. ఇంత ఇలాంటి వాడు ఎలా భరించారో మరి ఎలా వీడియోస్ చూసారో నాకైతే తెలీదు. ఒక్కటి రెండు వీడియోస్ చూడగానే ఇప్పుడు చాలా నీచంగా ఉన్నాయి. శివాజీ గారిని అన్ని మాటలు అన్న పెద్ద మనుషులందరూ వచ్చి ఇలాంటి వాడిని ఏం చేస్తారో చర్యలు తీసుకోండి. చాలా చాలా నీచంగా మాట్లాడుతున్నాడు స్త్రీల గురించి కానీ, వీడియోస్లో ఉపయోగించే భాష కానీ చాలా అంటే చాలా నీచంగా ఉంది. దయచేసి అతన్ని అన్సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మనం చెప్పగలిగే సమాధానం మన వంతు బాధ్యత. ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళ కనీసం అది చేయండి. ఏం శిక్ష వేస్తారనేది చూద్దాం. రేపు ఏం జరగబోతుంది అనేది. ఆల్రెడీ అతని మీద కేసెస్ అయితే ఫైల్ అవుతున్నాయంట. అతను అసలు మన దేశంలో కూడా లేడట. వేరే దేశంలో ఉండి ఇక్కడ మన మీద పడి సంపాదించుకుంటా మన లేడీస్ని మన దేశాన్ని తిడుతున్నాడంట. ఎంతవరకు ఇది కరెక్ట్ చెప్పండి. దయచేసి ఇలాంటి వాళ్ళకి సమాధానం గట్టిగా అయితే చెప్పగలరు.